Luxettipet జై హనుమాన్ సిటీ కేబుల్ న్యూస్ కు స్వాగతం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో కలెక్టర్ కుమార్ దీప్ పర్యటించారు. ముందుగా దండేపల్లి మండల కేంద్రంలోని పదవ తరగతి పరీక్షా కేంద్రాన్ని పరిశీలించి అధికారులను పరీక్షా సరళి గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం నాగసముద్రం, మాకులపేట గ్రామాల్లో నీరు లేక ఎండిపోయిన వరి పొలాలు సందర్శించారు. కడం కెనాల్ ద్వారా సాగునీరు చివరి తడి సక్రమంగా అందే విధంగా చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా రైతులు కూడా సమన్వయంతో ఒకరికొకరు సహకారకంగా ఉంటూ నీటిని పొదుపుగా వాడుకొని సద్వినియోగపరచుకోవాలని సూచించారు. రైతులు కడం కాలువ నుండి వచ్చే నీళ్ల కింద ఆయకట్టు వరకు వచ్చేటట్లు చూడాలి అని కోరటంతో ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కారం చేస్తారని రైతులకు కలెక్టర్ తెలిపారు. రైతులు కూడా వరి కాకుండా ఇతర పంటలు సాగు చేసి సరైన లాభాలు పొందాలని, ఒకటే పంట మార్పిడి చేయకుండా వేయటం వల్ల భూసారం నష్టపోవటమే కాకుండా పంట దిగుబడులు తగ్గుతాయని అన్నారు. ఇటువంటి నీటి వసతి లేని సమయంలో కూడా పంటలు వేయటం వల్ల రైతులకు నష్టం వాటిల్లుతుందని అన్నారు.
పిల్లలు ఈ స్కూల్లో టూ షిఫ్ట్ కదా, సిక్స్ టు టెన్. మాకు ఎంత మార్నింగ్ జూనియర్ కాలేజ్ కూడా ఇక్కడే కదా? Junior college.
Two hundred students.